జనవరి 29వ తేదీన రాత్రి సుమారు 11 గంటల సమయంలో కరూరు కుపేందర్ రెడ్డి అనే వ్యక్తిని వాళ్ళ ఇంట్లో వాళ్ళు, అంటే వాళ్ళ తండ్రి, వాళ్ళ చిన్నాన్న కొట్టి చంపినారని 30 తేదీ ఉదయం 10 గంటలకు ఆ చనిపోయిన కరూరు రెడ్డి వాళ్ళ తల్లి శకుంతలమ్మ ఫిర్యాదు మేరకు డిహిరాల్ పోలీస్ స్టేషన్లో హత్య కేసు నమోదు చేయడమైంది. నమోదైన వెంటనే మేము నేరస్థానాన్ని పరిశీలించడం జరిగింది. ఫోరెన్సిక్ టీంతో పాటు తెలిసి ఆధారాలన్నీ సేకరించడం జరిగింది. ఇతను హత్య చేయడానికి నేపథ్యం ఏమంటే, ఈ కరూరు కుపేందర్ రెడ్డి అనే వ్యక్తి 6 సంవత్సరాల క్రితం, అంటే సుమారు 2016 సంవత్సరంలో వాళ్ళ సమీప బంధువు వ్యక్తిని పొలం గట్టు విషయంలో గలాటపడి ఆవేశంతో అతను పైపుతో కొట్టి చంపడం జరిగింది. ఆ హత్య కేసులో అతను సుమారు 7 సంవత్సరాల శిక్ష పడింది. శిక్షాకాలం అనుభవించి లాస్ట్ ఇయర్ 2025 జనవరి, ఫిబ్రవరి నెలలో అతను రిలీజ్ అయ్యి వచ్చాడు. వచ్చినప్పటి నుంచి మళ్ళీ గొడవలు పడుతుంటే గ్రామంలో తల్లిదండ్రులు అతన్ని బెంగళూరు పంపేసి అక్కడే పని చేసుకుంటామని పంపించడం జరిగింది. తిరిగి అతను ఈ సంవత్సరం జనవరి నెలలో సంక్రాంతి పండుగకి గ్రామానికి వచ్చాడు. పండగ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళ తల్లిదండ్రులు పొమ్మంటే బెంగళూరు పనికి పోవట్లేదు. ఇక్కడే ఊర్లోనే ఉంటూ తాగుడుకి అలవాటు పడి తాగి ఇంట్లో వాళ్ళపై గలాటకు పోతున్నారు. ప్లస్ ఈ మధ్య తల్లిదండ్రులను డబ్బులు ఇవ్వమని చెప్పి తన వ్యసనాల కోసం అడుగుతున్నారు. వాళ్ళు కూడా ఈ కుపేందర్ రెడ్డి చేసిన బెయిల్ జైలు నుంచి బయటకు తీసుకురావడానికి లాయర్లకు, కేసులకు, కోర్టులకు అన్నిటికీ కూడా చేసిన కొంచెం అప్పు చేశారని, ఆ అప్పు తీర్చేదానికి డబ్బు సరిపోదని చెప్పేసి ఇతన్ని దండించడం జరిగింది. డబ్బు ఇవ్వలేదని 29వ తేదీ ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము 2-3 సార్లు వాళ్ళ తండ్రితోనూ వాళ్ళ చిన్నాన్న డేగరాజుతోనూ గొడవ పడడం జరిగింది. వాళ్ళని తిరిగి అతను కొట్టబోతే ఇతని వల్ల కుటుంబ సభ్యులకే ప్రాణాపాయం ఉందని లేదా ఇతర గ్రామస్తులకు కూడా ప్రాణాపాయం ఉందని భావించి ఎప్పటికైనా వాళ్ళకు మళ్ళా గతంలో జరిగిన ఒక చావు మళ్ళీ ఊర్లో ఏదైనా చావు జరిగితే కుటుంబానికి పరువు పోతుందని, ఇబ్బంది కలుగుతుందన్న ఉద్దేశంతో తండ్రి చిన్నాన్న ఇద్దరు కలిసి ఇతను ఎట్లయితే చంపేయాలనే ఉద్దేశంతో రాత్రి 10:30 గంటల సమయంలో ఆ కుపేందర్ రెడ్డి ఇంటి ముందర పనుకొని ఉంటే కట్టెలతో విచక్షణారహితంగా కొట్టి అతన్ని చంపడం జరిగింది. ఈరోజు వాళ్ళని మన సోమలాపురం బస్ స్టాప్ దగ్గర కోర్టులో లొంగిపోదామని లాయర్ దగ్గర కలిసేదానికోసం వాళ్ళు ఆటో కోసం వెయిట్ చేస్తుంటే ఆ బస్ స్టాప్ వద్ద వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళని రేపు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.